Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని Subhash Nagar Pochamma temple back side road number మూడు కింగ్డమ్ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో క్రిస్మస్ పండగ సందర్భంగా గ్రాండ్ సెమీ క్రిస్మస్ సంబరాలు సుభాష్ నగర్లో అంగరంగ వైభవంగా క్రిస్మస్ సంబరాలు చేసుకోవడం జరిగింది.
Welcome to B two news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూట ముప్పై డివిజన్ కార్పొరేటర్ గుడిమెట్ల సురేష్ రెడ్డి పాల్గొని ప్రత్యేక ప్రార్థన నిర్వహించి సెమీ క్రిస్మస్ లో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేకులు పిల్లలకు పెద్దలకు పంచడం జరిగింది. అదేవిధంగా సురేష్ రెడ్డికి శాలువాతో సన్మానించి అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కింగ్డమ్ ఆఫ్ క్రీస్తు మినిస్ట్రీస్ ఫౌండర్ అండ్ అధ్యక్షులు క్రీస్తు రాజు, పాస్టర్ ఏనోస్, శివాజీ, రాజ్, సంఘ పెద్దలు జాయ్ సిస్టర్, అంజని, సత్యనారాయణ, కిరణ్, యూత్ సభ్యులు కుమార్, వీరయ్య, హేమంత్, సన్నీ, వినయ్, ఈశ్వర్.
చిన్నారావు బ్రదర్, చిన్నారి గారిని శాలువతో సత్కరిస్తారు. కిరణ్ బ్రదర్ కాక హల్లెలూయా. మరి ప్రత్యేకమైన సమయంలో
రాష్ట్రంలోనో ఒక దేశంలోనో చేసుకునేది కాదు, ప్రపంచం మొత్తం ఈ యొక్క క్రిస్మస్ చేసుకుంటారు అంటే మరి మన యెహోవా ఎంత పెద్ద దేవుడో ఆలోచించవలసిగా మేము అందరినీ కోరుతా ఉన్నాం.
కారణం మరి సురేష్ అని చెప్పడం సురేష్ అని చెప్పడంలో సందేహం ఏం లేదు. మరి ఈ రీతిగా ప్రత్యేకంగా మనం ప్రేమిస్తూ మనకు ఎంతగానో అంటే ఇంచుమించు నా యొక్క అనుభవంలో ఇంచుమించు ఒక పదహారు పదిహేడు సంవత్సరాలుగా అన్నతో నాకు ఒక అవినాభావ సంబంధాన్ని దేవుడు అందించారు.
క్రిస్మస్ సమయంలో అందరికన్నా ఎక్కువ ఈ సెమీ క్రిస్మస్ ఇన్విటేషన్స్ నాకే వస్తాయి. అది నేను చాలా గొప్పగా ఫీల్ అవుతా. మొత్తం నేనున్న సుభాష్ నగర్ డివిజనే కానీ కుతుబుల్లాపూర్ మొత్తంలో నన్ను పిలుస్తూనే ఉంటారు. నేను వందకు వంద పర్సెంట్ వెళ్ళి అటెండ్ లిఖించబడిందో మరి అధికారులను దీవించి ముందుకు పంపిమని ఏ రకంగా చెప్పారో మరి అదే రకంగా మరి క్రీస్తురాజు గారు కూడా నన్ను దీవించి పంపిస్తాం జరిగింది. మరి అందులో ఫలితమే మీరు అందరు కూడా మరి నన్ను జిహెచ్ఎంసీ హైయెస్ట్ మెజారిటీతోని నన్ను గెలిపిస్తాం జరిగింది.
నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా క్రిస్మస్ పండుగ. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Hallelujah, hallelujah. మరి ఇప్పుడున్న మరి ఈరోజు ఇక్కడికి వచ్చి మీ అందరితోని మరి యొక్క సెమీ క్రిస్మస్ ఫంక్షన్లో పాల్గొనిపించిన మా క్రీస్తురాజు గారికి, అదేవిధంగా మా ఎలేష్ పాస్టర్ గారికి, పాస్టర్ సురేష్ గారికి, సత్యనారాయణ గారికి వాతావరణంలో మరి యొక్క క్రిస్మస్ కార్యక్రమాలు చేసుకుంటారు ఉంటారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇక్కడ వచ్చిన మనం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏదో ఒక ఆదివారమో ఇంకొక రోజు మనం పిలిచినప్పుడు మరి ఆ చర్చి గారికి వచ్చి మరి మన పాస్టర్స్ పెద్దలు అందరు ఉన్నారు, వీళ్ళు చెప్తారు,
మీ పాదములకు వేవేల స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సుభాష్ నగర్ ప్రాంతము కొరకు, ఈ ప్రాంతంలో మీ దాసులను ఏర్పరచుకొని ప్రభువా, మీరు దాసుల ద్వారా, క్రీస్తురాజు గారి ద్వారా మీరు జరిగించుచున్న ఈ పరిచర్యను బట్టి నాయన మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలందరి కొరకు, సహకరిస్తున్న ప్రతి కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భూమి ఆకాశం సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు అన్న నిశ్చయముగా దేవా దేవుడు గొప్పగా దీవించి ఆశీర్వదించిన గట్టిగా చప్పట్లు కొట్టి ఈ వాగ్దానం.
చెప్తాం జరిగింది. మరి నేను రాజకీయాల్లోకి రాక ముందు నుంచి కూడా ఎప్పుడు కూడా ఆయనకు రుణపడి ఉంటాం. మీలో ఒక అన్నలా తమ్ముళ్ళ ఉంటాం తప్ప కార్పొరేటర్ ఉన్నానని చెప్పి పెద్ద గొప్ప లేదు, లేదని చెప్పి బాధపడేది లేదు. ప్రజాసేవ చేస్తాకే మేము రాజకీయాల్లోకి వచ్చాం. మా జీవితకాలం ఎప్పుడు కూడా ప్రజాసేవ చేస్తాం. మరి అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, మొన్న రెండు సంవత్సరాల క్రితం నా ఎలక్షన్లో కూడా మరి నేను ఇక్కడికి వస్తాం జరిగింది. విషయంలో కూడా నేను పాస్టర్ గారు అడగడం జరిగింది. పాస్టర్ గారు ఒకటే చెప్పారు, మీరు నిమ్మలంగా ఉండండి అన్న, నేను చేసే పని చేస్తాను, ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, ఎమ్మెల్యే గారు కూడా వంద వంద పర్సెంట్ మంచి మెజారిటీతో గెలుస్తారని చెప్తాం జరిగింది. మరి నిజంగా ఏదైతే ఆయన మాట చెప్పారో పాస్టర్ గారు, మరి అదేవిధంగా తెలంగాణ స్టేట్లోనే హయ్యెస్ట్ మెజారిటీతోని మరి మనం అందరం కూడా మన ఎమ్మెల్యే గారిని గెలిపి. Merry merry Christmas. Thank you, thank you much.
మరి ఎప్పటికీ మనతో ఉంటారు. మరి సురేష్ అన్న రాజకీయాల్లో ఉన్నంత వరకు మేము ఖచ్చితంగా అన్నతోనే ఉంటాం, అందులో సందేహం ఏం లేదు. మరి నిజంగా ఇలాంటి ఆప్తులు మన మధ్యలో ఉండడం ఆ, అది ఎంతో గొప్ప ఆనందదాయకం. సురేష్ అన్నే ఒక అట్రాక్షన్, ఎందుకంటే సురేష్ అన్నతో పరిచయం అయిన వాళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా ఆ బంధాన్ని కోల్పోలేరు. మరి అన్-, అన్నలో ఏం అట్రాక్షన్ నాకు తెలియదు, కానీ అన్న యూత్ నాయకులుగా, కాంగ్రెస్ యూత్ నాయకులుగా ఉండి ఫస్ట్ టైం కార్పొరేటర్ కానప్పటి నుంచి ఒకసారి షాపూర్ నగర్లో వివేకానంద నగర్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు అన్న వచ్చారు. ఆ సమయంలో అన్న ఫోన్ నెంబర్ తీసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ప్రతి సందర్భంలో ఇప్పుడు అన్నని ఫోన్ చేసిన అర్ధరాత్రి కూడా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి నేనున్నాననే నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే సురేష్ రెడ్డి అని చెప్పడానికి సందేహం లేదు.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.